STUDIO4NEWSకు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఏలూరు జిల్లా టి నర్సాపురం మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో గండిగూడెంలో పనిచేస్తున్న ఆశా వర్కర్ లక్ష్మీమంగను విధుల నుంచి తొలగించారని తెలుసుకున్న ఆశా వర్కర్స్ యూనియన్ సభ్యులు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ధర్నా చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆశా యూనియన్ సభ్యులు విజయలక్ష్మి, వనితా జ్యోతి తదితరులు మాట్లాడుతూ ఎటువంటి తప్పు లేకుండా ఆశా వర్కర్ను తొలగించడం అన్యాయమని, వెంటనే ఆమెను విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. దీని వెనుక రాజకీయ కుట్ర ఉందన్నారు. అనంతరం బాధితురాలు లక్ష్మీమంగ మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా ఆశా కార్యకర్తగా పనిచేస్తున్నారని తెలిపారు. విధులను చక్కగా నిర్వహిస్తున్నానని తెలిపారు. ఇటీవల కాలంలో టి నర్సాపుర గ్రామ పంచాయతీలో సచివాలయం పరిధిలో గల విలేజ్ హెల్త్ క్లినిక్లో పనిచేస్తున్న MLHCHO B Nagababu నాపై వేధింపులు తట్టుకోలేక మా ఆశా వర్కర్స్ లీడర్స్కి చెప్పుకోవడం జరిగింది. సదరు విషయాన్ని మండల వైద్యాధికారి వారి దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరించమని అడగగా మండల వైద్యాధికారి మా సమస్యను వినకపోగా అతను అటువంటి వాడు కాదని మాపై దురుసుగా ప్రవర్తించి నాకు ఇప్పుడు సమయం లేదని వెళ్ళిపోమ్మని మాట్లాడడం జరిగింది. ఆ యొక్క వేధింపుల కారణంగా గత కొన్ని రోజులుగా మనోవేదన గురైన ఆరోగ్య పరిస్థితి బాగాలేకపోవడంతో చింతలపూడి ప్రభుత్వ ఆసుపత్రికి నా బంధువులు తీసుకెళ్లడం జరిగింది. అక్కడ వెళ్ళిన తర్వాత సదరు పోలీస్ స్టేషన్కు వారు వచ్చి నా దగ్గర స్టేట్మెంట్ తీసుకొని ఎమ్మెల్సీ నమోదు చేయడం జరిగింది. సదరు విషయంపై టి నర్సాపురం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు అయ్యింది. అప్పటి నుంచి నాగబాబు రాజకీయ వేధింపులకు నన్ను గురి చేయడంతో పాటు ఆ ఉద్యోగ విషయంలో పూర్తిస్థాయి సేవలు అందిస్తున్నప్పటికీ అందించలేదని కొంతమంది రాజకీయ నాయకులతో అండదండలతో నాపై కక్షపూరితమైన రాజకీయ వేధింపులకు, లైంగిక వేధింపులకు నాగబాబు అనే వ్యక్తి గురి చేస్తున్నాడని పేర్కొంది. మాజీ సర్పంచి జోసోబాయి సోంబాయి రచ్చబంటు వేములయ్య సహకారంతో నాపై కక్షపూరితమైన రాజకీయ వేధింపులకు నన్ను గురి చేయడం జరిగిందని పేర్కొంది. అదేవిధంగా బుధవారం నాడు డిఎంహెచ్ఓ ఆఫీస్కి మధ్యాహ్నం సమయంలో ఆశా కార్యకర్త ఒక ముగ్గురు వ్యక్తులను తీసుకురమ్మని ఆశా నోడల్ ఆఫీసర్గా ఉన్న హెచ్వి చెప్పగా కార్యాలయంలోకి వెళ్లడం జరిగింది. అక్కడికి వెళ్ళిన అనంతరం బాధ చెప్పుకోగా డిఎంహెచ్ఓ మేడం ఎంక్వైరీ రిపోర్ట్ సరిగ్గా అర్థం కావడం లేదని తర్వాత చూద్దాంలే అని సదరు ఆశా కార్యకర్త అయిన నన్ను వెళ్ళిపోమ్మన్నారు. అనంతరం టి నర్సాపురం చేరుకున్నాను. గురువారం ఉదయం నేను విధుల్లో ఉన్న 10 గంటల సమయంలో ఫోన్ చేసి డిఎంహెచ్ ఆఫీస్ నుంచి వెంకట్ అనే వారి ఫోన్ చేసి కాసగాని లక్ష్మీమంగను ఆమెను విధుల నుంచి మానేయమని చెప్పారని హాస్పిటల్ హెచ్వి చెప్పన్నారు. నాపై వేధింపులు చేస్తున్న నాగబాబుపై చర్యలు తీసుకోకుండా నాపై చర్యలు తీసుకోవడం బాధాకరమని గండిగూడెం గ్రామ యాదవ సంఘం అధ్యక్షులు శేషు మాట్లాడుతూ ఆమె లక్ష్మీమంగ విధులు సక్రమంగా నిర్వహిస్తుందని, ఇది రాజకీయ కుట్రని ఆమెను వెంటనే విధుల్లో తీసుకురావాలని కోరారు.
న్యాయం జరిగే వరకు.
అధికారుల మొండి వైఖరి. అధికారుల మొండి వైఖరి. అధికారుల మొండి వైఖరి. లక్ష్మీ మంగను తొలగించడానికి పాల్పడ్డ అధికారులపై. లక్ష్మీ మంగను తొలగించడానికి పాల్పడ్డ అధికారులపై. లక్ష్మీ మంగను తొలగించడానికి పాల్పడ్డ అధికారులపై. ఎమ్మెల్యేహెచ్పి నాగబాబును. ఎమ్మెల్యేహెచ్పి నాగబాబును. ఎమ్మెల్యేహెచ్పి నాగబాబును. ఆశా కార్యకర్తపై రాజకీయ వేధింపులు. ఆశా కార్యకర్తపై రాజకీయ వేధింపులు. ఆశా వర్కర్కు న్యాయం జరిగే వరకు. ఆశా వర్కర్కు న్యాయం జరిగే వరకు. AP ASHA workers union. AP ASHA workers union. AP ASHA workers union. అధికారుల మొండి వైఖరి. అధికారుల మొండి వైఖరి. లక్ష్మీ మంగను తొలగించడానికి పాల్పడ్డ అధికారులపై. లక్ష్మీ మంగను తొలగించడానికి పాల్పడ్డ అధికారులపై. ఎమ్మెల్యేహెచ్పి నాగబాబును. ఎమ్మెల్యేహెచ్పి నాగబాబును. ఎమ్మెల్యేహెచ్పి నాగబాబును.
నేను ఒక రోజు ఊరు నుంచి వస్తుంటే బండికి అడ్డం పెట్టాడండి. బండి ఏంటండి బండికి అడ్డం?
ఫలానా.
అక్క మీరు ఆగండి అక్క, నేను చెప్తా.
దానికి దడొస్తుందిలే పాపం.
ఎమ్మెల్యేహెచ్వి నాగబాబు అండి అనే అబ్బాయి నన్ను ఏరేజ్ చేస్తున్నాడు. అంటే ఏరిస్తున్నాడు. ఒక రోజు నేను బండి వేసుకుని వస్తున్నానండి, స్కూటీ వేసుకుని. నా బండికి అడ్డం పెట్టి నేను అన్నది ఏం చేసావు అన్నాడండి. ఏంటి మీరు అన్నదండి, నా కోరిక తీర్చమని నిన్ను అడిగాను కదా, దాని గురించి ఏం చేసావు అన్న. నీ కోరిక తీర్చడం ఏంటి, నేను పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుకుంటానని చెప్పి నేను మా అక్కలో చెప్పుకున్నానండి. ఆ మాట వచ్చి చెప్పుకున్నాక వెళ్ళి మేడంని అడిగితే, మేడం అతను అలా ఎందుకంటాడు, అతను చదువుకున్నవాడు అది ఇదేనన్నా. అంటే మేము చదువుకోలేదని మేము అడిగామండి. అడిగిన తర్వాత ఆవిడ పట్టించుకోలే. అంతకుముందు కానీ ఎప్పటి నుంచో తను కొంచెం అది ఇలా మాట్లాడుతున్నాడు ఇలా మాట్లాడుతున్నాడు అన్న మనోవేదంతో నేను భోజనం చేయడం మానేశానండి. మానేసిన తర్వాత ఇలా హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ ఎమ్మెల్సీ అయ్యిందండి. ఇక్కడ పడిపోతే హాస్పిటల్కి తీసుకెళ్లారండి. అక్కడ ఎమ్మెల్సీ అయింది. ఆ ఎమ్మెల్సీ కేసు నమోదు అయ్యిందండి. ఇక్కడ టీ నర్సాపురంలో కేసు పెట్టానండి. పెట్టిన తర్వాత ఆ కేసు పెట్టానని చెప్పి అతను నా మీద కక్షతో నా జాబ్ తీయించేశాడండి. నాకు న్యాయం కావాలండి.